దర్శి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున అన్ని వర్గాల ప్రజలను కలుపుకొని క్రీస్తుశేషులు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి విగ్రహానికి మరియు క్రీస్తుశేషులు శ్రీ కనకం వెంకయ్య గారి విగ్రహాలు దర్శి పట్టణంలోని అద్దంకి రోడ్ పంచాయతీరాజ్ ఆఫీస్ వద్ద ఏర్పాటు చేసుకునేందుకు దర్శి టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు గారు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియం లలిత సాగర్ గారు, దర్శి మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య అందరితో కలిసి భూమి పూజ చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఎప్పటి నుంచో ఉన్నటువంటి చిరకాల వాంఛ, చిరకాల కోరికైనటువంటి కాపులకు చిరకాల కోరికైనటువంటి వంగవీటి మోహన రంగా గారి విగ్రహము, అదేవిధంగా నా నా నేను పుట్టక ముందే దర్శి దర్శి టౌన్లో పంచాయతీ సర్పంచిగా చేసినటువంటి కనకం వెంకయ్య గారి విగ్రహం కూడా ఇక్కడ ఏర్పాటు చేయటం అనేది గొప్ప సందర్భంగా భావిస్తున్నాం. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పదమూడు ఆ టైంలో కాపు సంఘం అనేది ఒకటి ఏర్పాటు చేసి తిరిగి కొంచెం అందరినీ కూడా మొబిలైజ్ చేసి కాపులందరినీ సంఘటితం చేసి కాపులను ఐక్యంగా ఉండాలని చెప్పేసి ఒక గొప్ప కార్యక్రమం చేయడం కూడా జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఎన్నో రెండు మూడు సార్లు రెండు మూడు తపాలుగా కూర్చోవడము, కానీ మనం దర్శిలో విగ్రహం పెడదామని చెప్పేసి అనుకోవడం జరిగింది. కానీ ఎప్పుడూ కూడా ముందుకు రాలేదు.